నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
తాడికొండ నియోజకవర్గం, గుంటూరు జిల్లా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత బహుజనులైన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు విద్యను, వైద్యం దూరం చేసేందుకు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేసేందుకు జీవో తీసుకొచ్చిందని బహుజన సమాజ్వాద్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి శృంగారపాటి బాబురావు, రాష్ట్ర కార్యదర్శి కూరపాటి సుబ్బారావు కూటమి ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
అందరికీ జై భీమ్. నా పేరు శృంగారపాటి బాబురావు, బహుజన సమాజ్ పార్టీ గుంటూరు జిల్లా జనరల్ సెక్రటరీని. ఈ రోజున కూటమి ప్రభుత్వం P4 విధానంలో పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్టిసిపేషన్లో భాగంగా మెడికల్ కాలేజీలను 10 మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేస్తూ జీవో జారీ చేయడం అనేది జరిగింది. ఈ ప్రైవేటు మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడం అంటే బహుజన కులాలకు మెడికల్ విద్యను దూరం చేయటమే భాగంగా బహుజన సమాజ్ పార్టీ భావిస్తూ ఉంటుంది. బహుజన కులాలకు వాళ్లకు మెడికల్ కాలేజీల్లో సీట్లు పొందటము చాలా కష్టంగా ఉంటూ ఉంటుంది. అదేవిధంగా డాక్టరేట్ చదివినటువంటి వాళ్లకు ఉద్యోగ అవకాశాలు కూడా దూరం అయ్యేటువంటి పరిస్థితులు జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ విషయాలను బహుజన సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంటుంది. ఎందుకంటే అంతంత మాత్రముగా ఉన్నటువంటి బహుజన కులాల యొక్క ఆర్థిక పరిస్థితి మరింత దిగజారిపోవటమే కాకుండా విద్యకు వైద్యానికి దూరమయ్యేటువంటి పరిస్థితులు చంద్రబాబు ప్రభుత్వం కల్పిస్తూ ఉంటుంది. దీనిలో భాగంగా చదువుకు దూరం అవుతూ ఉంటున్నారు, విద్యకు దూరం అవుతూ ఉంటున్నారు, ఉపాధికి కూడా దూరం అయ్యేటువంటి పరిస్థితులు ఈ యొక్క కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని బట్టి ఉంటా ఉంటుంది. ఈ యొక్క పరిస్థితిని బహుజన సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ యథాస్థితిగా విద్య అనేది ప్రభుత్వం యొక్క చేతిలోనే ఉండాలి, వైద్యం అనేది ప్రభుత్వం చేతిలోనే ఉండాలి. ఎందుకంటే భారత రాజ్యాంగంలో కూడా ఉచిత విద్య, ఉచిత వైద్యం ప్రతి పౌరుడికి కూడా అందించాలని చెప్పని భారత రాజ్యాంగం చెబుతా ఉంటే వీళ్ళు విద్యను వైద్యాన్ని పూర్తిగా ప్రైవేటు వ్యక్తులకు అప్పచెబుతూ ఉంటున్నారు. గతంలో మద్యపానం అనేది ప్రైవేటు వ్యక్తులు కుల వృత్తుల చేతులు చేసుకున్నటువంటి వాళ్ళ చేతుల్లో ఉండేది. కానీ ఈ రోజున మద్యపానం అనేది ప్రభుత్వం చేతిలోను, ప్రభుత్వం నిర్వర్తించాల్సినటువంటి విద్యా వైద్యాన్ని ప్రైవేటు పరం చేయటం వల్ల పరిస్థితులు చాలా దారుణంగా ఉంటున్నాయి. ఈ యొక్క విషయాలపైన బహుజన సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంటుంది. జై భీమ్, జై బీఎస్పీ.
అందరికీ జై భీమ్. నా పేరు కూరపాటి సుబ్బారావు, బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తున్నాను. మిత్రులారా, ఈ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ప్రజలకు విద్యా వైద్యాన్ని దూరం చేస్తూ అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తుంది. ఎన్నికల ముందు చంద్రబాబు నాయకత్వంలో ఉన్న ఈ రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం భారత రాజ్యాంగం అనుకూలంగా భారత రాజ్యాంగానికి ప్రాధాన్యత ఇస్తూ ఈ దేశంలో ఉన్న బహుజనులందరికీ నేను అండగా ఉంటానని వాగ్దానాలు చేసి ఎన్నికల్లో గెలిచిన తర్వాత నేడు ప్రభుత్వ మెడికల్ ఆధీనంలో ఉండాల్సిన మెడికల్ కాలేజీల్ని ప్రైవేటు పరం చేసే నిర్ణయాలు తీసుకొని జీవోలు జారీ చేయడం జరిగింది. దీనివల్ల బహుజనులకు వైద్యం ఖరీదవుతుంది, బహుజనులకు విద్య దూరం అవుతుంది, బహుజనుల అభివృద్ధి ఈయన సర్వనాశనం చేస్తున్నాడు. దీనికి వ్యతిరేకంగా బహుజన్ సమాజ్ పార్టీ ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తున్న దాంట్లో భాగంగా ఈరోజు తాడికొండ నియోజకవర్గంలో ఈ నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తున్నాం. మిత్రులారా, విద్యను వైద్యాన్ని దూరం చేయటం అంటే ఈనాడు కలుషిత వ్యవస్థలో అనేక ప్రాణాలు గాలిలో కలిసిపోతున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. ఉదాహరణకు గుంటూరు పక్కనున్న తురకపాలెం. ఈ విషయాలను ఇన్ని జరుగుతున్నా కానీ ప్రైవేటు పరం చేసి ఊరికే ఊరికే అండాదండా లేని సమాజాన్ని బలిపశుల్లా బలిగొంటున్నా కానీ వీళ్ళు ఇంకా సంపాదన కోసం, వ్యాపారం కోసం రాజకీయాలు చేస్తూ రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేసి బహుజనులను ఇబ్బందులకు గురి చేస్తున్న పరిస్థితిని బహుజన్ సమాజ్ పార్టీ ప్రజలకు తెలియజేస్తుంది. భవిష్యత్తులో Bahujan Samaj party SC, ST, BC మైనారిటీలని చైతన్యవంతం చేసి మీకు వ్యతిరేకంగా మిమ్మల్ని ఓడించే కార్యక్రమాన్ని చేస్తుందనేది మీరు గుర్తుపెట్టుకోవాలా. మీ ఈరోజు అధికారం మీ చేతిలో ఉందని నేను ఇష్టం వచ్చినట్టు చేస్తే ప్రజలు అందుకు సమాధానం చెప్తారు. ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డిని గద్దె దించినట్లే మళ్ళీ మీకు ఆ పరిస్థితులు వస్తాయి. అందుకే జాగ్రత్తగా ఉండి బహుజనుల పట్ల, విద్య వైద్యం పట్ల శ్రద్ధ వహించకపోతే, వారి ప్రాణాలను బలిగొంటే అందుకు తగిన మూల్యం చెల్లించాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీ ఈ అంశాన్ని తీవ్రంగా విమర్శిస్తూ ప్రజల మధ్యకు తీసుకెళ్లి చైతన్యం చేసి ప్రజలను చైతన్యవంతం చేస్తుంది. జాగ్రత్త అని హెచ్చరిస్తూ జై భీమ్, జై భారత్, జై బీఎస్పీ.